తెలంగాణలో బోనాల పండుగ గురించి తెలియని వ్యక్తి ఉండరు. అసలు మనకు తెలిసిన బోనాలు అంటే కంచు బోనం ఎత్తుకుని వేప కొమ్మలు, నిమ్మకాయలతో, పసుపు కుంకుమతో బాగా అలంకరించి మేకపోతులను బలిచ్చి ఫుల్ సౌండ్లో డప్పులు మోగుతున్నప్పుడు బోనాల ముందు ఒక పోతురాజు ఆడుతుంటే వెనకాల నుంచి బోనాలు ఎత్తుకొని మన ఆడపడుచులు నడుచుకుంటూ అమ్మవారి దగ్గరకు వెళ్తారు. అమ్మవారి కోసం తెచ్చిన నైవేద్యం భక్తితో ఆమెకు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇప్పుడైతే అందరం నైవేద్యంగా నాన్ వెజ్ పెడుతున్నాం, ఆల్కహాల్ కూడా యాడ్ చేసాం, డీజే సౌండ్స్తో ఊరేగిస్తున్నాం. కానీ నిజానికి బోనాల పండుగ అంటే ఏంటో తెలుసా? అసలు చేసే పద్ధతి ఏంది? బోనాల పండుగ ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చింది? దానిలో ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంది? ఇప్పుడు బోనాల పండుగ పేరు చెప్పి చేస్తున్న తప్పులేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. 1869-70 జూలై ఆగస్టు కాలంలో మన తెలంగాణ అయిన హైదరాబాద్లో ప్లేగు వ్యాధి వచ్చింది. మన ప్రాంతంలో ఆ వ్యాధి రావడం అదే మొదటిసారి. అప్పటి వరకు మనకు దాని గురించి కానీ దానికి విరుగుడు గురించి కానీ తెలియదు. దిక్కుతోచని పరిస్థితిలో ప్రజలు వందలు వేలల్లో చనిపోయారు. హైదరాబాద్ను పాలిస్తున్న రాజు కానీ వైద్యం తెలిసిన డాక్టర్స్ కానీ ఏమీ చేయలేకపోయారు. ఎంత మెడిసిన్ వాడినా వ్యాధి లక్షణాలు తగ్గనే లేదు. వ్యాధి విజృంభణ ఎక్కువైంది. జనాలు లక్షల్లో చనిపోయారు. జనాల్లో భయం పెరిగిపోయింది. ఇంత దారుణం జరగడానికి కారణం మహంకాళి అమ్మవారి కోపమే అని జనం నమ్మారు. మానవ ప్రయత్నం ఓడిపోయి దైవ సహాయాన్ని కోరింది. దానికి ప్రతిరూపంగానే మొదలైంది ఈ బోనాల సాంప్రదాయం. అప్పటి వరకు దేవతలకు పూజలు మాత్రమే చేసేవారు జనాలు. 1870లో బోనం సమర్పించడం స్టార్ట్ చేశారు. మొట్టమొదట గోల్కొండలో మహంకాళి ఆలయంలో మొదలైంది. అదే ఆనవాయితీగా ఇప్పటికీ కూడా అదే సాంప్రదాయం కొనసాగుతుంది. ఈ బోనాలు చేయడం వల్ల వాళ్ళకు కలిగిన లాభం ఏంటి అని అంటే, వ్యాధి మీద పోరాడి గెలుస్తాం అనే నమ్మకం వాళ్ళకు కలిగింది. పూజలు బోనాలు చేసే టైంలో అందరూ కలిసి చేయడం, అందరూ అందరినీ కలుపుకొని పోవటం ఒక యూనిటీగా ఏర్పడింది. బోనం తీసే టైంలో ఆహారం పట్ల అవగాహన ఏర్పడింది. ఏది తినాలి, ఏది తినకూడదు అని శుభ్రత గురించి నేర్చుకున్నారు. మరి ఆషాఢ మాసంలోనే బోనాలు ఎందుకు తీస్తారు అని చాలామందికి డౌట్ ఉంటుంది. దీనికి ఒక రీజన్ ఏంటంటే, పూర్వం ఇప్పుడున్నంత ఫెసిలిటీస్ కానీ ఇప్పుడున్నంత శుభ్రత కానీ ఉండేది కాదు. ఆషాఢ మాసం అంటే జూలై అండ్ ఆగస్ట్ నెలల్లో వర్షాలు బాగా కురుస్తాయి. అన్ని చోట్లలో నీరు చేరిపోతుంది. కొత్త నీరు రావడం, వ్యాధులు పెరగడం, దోమల వల్ల మరియు ఆ నీటి వల్ల జనానికి కొత్త కొత్త వ్యాధులు వచ్చేవి. కాబట్టి ఈ కాలంలో జనాలు తల్లిని ప్రార్థిస్తారు, మాకు ఎలాంటి వ్యాధులు రాకుండా మమ్మల్ని కాపాడు తల్లి అని వేడుకుంటారు. తమ దగ్గర ఉన్న వాటిని ప్రేమతో నైవేద్యంగా సమర్పిస్తారు. శాస్త్రీయపరంగా కూడా ఆషాఢ మాసం అమ్మవారి ఆదరణ కోసం చాలా మంచి సమయం. బోనం తయారు చేయడానికి పసుపు, కుంకుమ, వేపాకు, నిమ్మకాయలు వగైరా ఎందుకు ఉపయోగిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. మనందరికీ తెలుసు పసుపు ఎంత మంచి యాంటీబయాటికో. అలాగే కుంకుమ శుభ్రతకు మరియు మంగళకరానికి సింబల్. నిమ్మకాయల్లో ఉండే సిట్రస్ యాసిడ్ మంచి యాంటీబయాటిక్గా మరియు ఇమ్యూనిటీ సిస్టమ్ని స్ట్రాంగ్ చేస్తుంది. కీటకాలను దగ్గరకు రానియదు. వేపాకులు కూడా యాంటీబయాటిక్స్గా పనిచేస్తాయి. అండ్ అవి ఒక ఎయిర్ ఫిల్టర్ లాగా కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ను ప్రొడ్యూస్ చేస్తాయి.
ఇకపోతే పాతకాలంలో బోనం ఎలా చేసేవారంటే మట్టి కుండలో బోనం చేసేవారు. దాంట్లో ఉడికించిన అన్నం, పాలు, బెల్లం, కొత్తిమీర, కూరగాయలతో బోనం చేసేవారు. అంతే తప్పితే మేకలను కోసి రక్తం నైవేద్యంగా పెట్టేవారు కాదు. తర్వాత తర్వాత ఆచారం ఎప్పుడు మారిందో తెలియదు, కానీ ఇనిషియల్ డేస్లో బోనం అంటే చాలా సాంప్రదాయబద్ధంగా చేసేవారు. బోనం చేయబోయే నెల రోజుల ముందు నుంచి ఇంట్లో నాన్ వెజ్ ఉండకూడదు, నేలపైనే పడుకునేవారు. అంత శ్రద్ధ భక్తులతో బోనం చేసేవారు. బోనం చేసి మహంకాళికి నైవేద్యం పెట్టి ఇంటికి వచ్చాక వాళ్ళ దగ్గర ఉన్న ఆహారాన్ని అందరితో కలిసి పంచుకొని తినేవారు. ఆ ఆహారాన్ని దేవి ప్రసాదంగా వాళ్ళు భావించేవారు. ఇది పాతకాలంలో బోనాల పండుగ అంటే. ఇప్పుడు బోనాల పండుగ అర్థమే మారిపోయింది. ఇంకా ఇప్పుడైతే వ్రతం అంటే ఏంటో కూడా తెలియదు. బోనం చేసేటప్పుడు కూడా తాగడం, డీజే సౌండ్స్ మధ్యన దూకడం చేస్తున్నారు. అమ్మవారికి ప్రేమతో పెట్టిన ప్రసాదాన్ని వేస్ట్ చేస్తున్నాం. చాలా ఎక్కువ మొత్తంలో మనీని కూడా వేస్ట్ చేస్తున్నాం. అసలు బోనాల పండుగకు ఉన్న ఉద్దేశం ఏంటంటే, బోనాలు అంటే జస్ట్ ఒక ఫెస్టివల్ కాదు, అది మనం అమ్మవారికి చెప్పుకునే ఒక కృతజ్ఞత పండుగ. మాకు ఆరోగ్యం, శాంతి ఇచ్చి అందరినీ కాపాడు తల్లి అని వేడుకోవడం. జనరేషన్ కూడా అది చేస్తుంది. కాకపోతే కొంచెం హడావిడి ఎక్కువైంది, మనీ వేస్ట్ అవుతుంది, భక్తి పేరుతో మోసాలు జరుగుతున్నాయి. వీటి కొంచెం గమనించి అదుపులో పెట్టుకుంటే అంతకంటే గొప్ప విషయం లేదు. ఇది మన తెలంగాణ బోనాల పండుగ వెనుకున్న చరిత్ర, సైన్స్ అండ్ భక్తి. బోనాలు అనేది మన సాంస్కృతిక గర్వం. కాబట్టి ప్రతి ఒక్కరం ఈ పండుగను ఆర్భాటం లేకుండా పూర్తి భక్తితో జరుపుకుందాం.